హాయ్ అండి, అందరికీ నమస్తే. మందార పువ్వు అందానికి ఆరోగ్యానికి సంకేతం. మన పెద్దవాళ్ళు ఈ పువ్వును దేవతలకు ఎంతో ప్రీతికరమైనదిగా చెప్పడానికి కారణం కేవలం దాని అందం మాత్రమే కాదు, దానికి ఉన్న అద్భుతమైన ఔషధ గుణాలే అసలైన రహస్యం. హిందూ సంప్రదాయంలో మందార పువ్వు లేని పూజలు చాలా వరకు ఉండవు కదండి. లక్ష్మీదేవి, దుర్గాదేవి, గణపతికి ప్రత్యేకంగా ఈ పువ్వు ఇష్టమైనదిగా చెప్తారు. దీనిని జపపుష్పం అని ఆయుర్వేద గ్రంథాల్లో ప్రస్తావించారు. దీన్ని బట్టి ఈ పుష్పానికి ఎంత ప్రాముఖ్యత ఉందో అర్థం చేసుకోవచ్చు. మందార పువ్వులో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయంట. ఇవి శరీరంలో హానికరమైన ఫ్రీ రాడికల్స్ను దూరం చేసి హై బీపీ నియంత్రిస్తాయి. అధిక రక్తపోటుతో ఇబ్బంది పడే వారికి మందార పువ్వు సహజ ఆయుధంగా పనిచేస్తుందంట. పైగా దీన్ని క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల బరువు కూడా నియంత్రణలో ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. అలాగే రక్తహీనత ఉన్నవారు మందార పువ్వులను వాడితే మంచి ఫలితం ఉంటుందంటండి. పువ్వు మొగ్గలను బాగా గ్రైండ్ చేసి ఆ రసాన్ని వాటర్లో కలుపుకుని తాగటం వల్ల ఐరన్ లోపం కొద్ది కొద్దిగా తగ్గుతుందంట. ఇదే కాదు, మందార పువ్వు జీర్ణ వ్యవస్థకు కూడా మేలు చేస్తుంది. గ్యాస్, అజీర్తి, పొట్టలు అల్సర్లు తగ్గించడానికి సహాయపడుతుంది. అందుకే కొంతమంది ఈ పువ్వును గుల్కండ్ లేదా షర్బత్ రూపంలో వేసవిలో ఎక్కువగా తీసుకుంటూ ఉంటారట. ఎండాకాలంలో మందార పువ్వులతో చేసిన షర్బత్ తాగితే దాహం తీరడమే కాదు, నిద్రలేమి సమస్య కూడా తొలగుతుందంట. శరీరం చాలా కూల్ అవుతుందని విన్నాను. మందార పువ్వు జుట్టు సమస్యలకు పరిష్కారం అని ఎంతోమంది చెప్తారు. చుండ్రు సమస్య ఉన్నవారు మందార పువ్వులను గుజ్జుగా చేసి జుట్టుకు రాసుకుంటే చాలు, చుండ్రు తగ్గుతుంది. జుట్టు రాలకుండా ఉంచడంలో సహాయపడుతుంది. అందువల్లే చాలా హెర్బల్ ఆయిల్స్ మందార పువ్వు నుంచి తయారవుతాయి. మందార ఆకులు కూడా ఆరోగ్యానికి ఉపయోగపడతాయండి. ఇవి నొప్పులు, మంటలకు ఉపశమనం కోసం కూడా వాడతారు. ఆకులను గుజ్జుగా చేసి దెబ్బలు కానీ మంటలకు రాయటం వల్ల త్వరగా ఉపశమనం కలిగిస్తుందంట. కేవలం పువ్వుల ఆకులు మాత్రమే కాదు, మందార బెరడు కూడా విశేషమైన గుణాలు ఉన్నాయంట. జ్వరం వచ్చినప్పుడు, జలుబు వచ్చినప్పుడు మందార బెరడును కొద్దిగా తీసుకుని దాన్ని కషాయం చేసి తాగితే చాలా తొందరగా క్యూర్ అయిపోతుందని విన్నాను. ముందు రోజుల్లో ఊరూరా ప్రతి ఇంటి ముందు మందార చెట్టు తప్పనిసరిగా ఉండేది కదండి. పూజ కోసం మాత్రమే కాదు, ఇలాంటివి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు వెంటనే ఉపయోగపడేలా ఉండేది. ఇప్పుడు చెట్ల సంఖ్య తగ్గిపోతూ వస్తుంది. దీని విలువ మాత్రం తగ్గేది లేదు. ప్రతి ఇంట్లో ఒక చిన్న మందార చెట్టు పెంచుకుంటే అందం, పవిత్రత, ఆరోగ్యం అన్నీ దక్కుతాయి. ఇంత అద్భుతమైన మందార పువ్వును కేవలం దేవుడికి ఇష్టమైన పువ్వుగా మాత్రమే చూడకూడదు కదండి. దాని ఔషధ గుణాలను ఉపయోగించుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే నిజమైన వినియోగం. అందుకే మన పాత ఆయుర్వేద గ్రంథాల నుంచి వచ్చిన ఈ సంప్రదాయాన్ని మరల గుర్తు చేసుకుని ప్రతి ఇంట్లో ఒక మందార చెట్టుని నాటుదాం. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.